నమస్కారం మీడియా మిత్రులకి, అలాగే ఇక్కడ ఉన్న కాకినాడ మండలం మత్స్యకార అన్నదమ్ములకి, ఆడపడుచులకి, ఉప్పలంక నుంచి అద్దరిపేట వరకు మత్స్యకార అన్నదమ్ములకి ఒకటి విజ్ఞప్తి. ఇక్కడున్న మహిళలు కానీ, మన తల్లిదండ్రులు చిన్నాన్నలు కానీ చనిపోయిన వాళ్ళకి పింఛని మరి సంవత్సరం రెండు నెలలు అవుతుంది. ఎవరు చనిపోయినా సరే పింఛని రెండు నెలలకి నెలకు వచ్చింది పింఛని. అలాంటిది ఇప్పుడు సంవత్సరం అయినా చాలామంది మహిళలకి పింఛనీ రాక సచివాలయానికి వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీరేదో ఇప్పుడు వెయ్యి రూపాయలు పెంచారని ప్రతి ఒక్కరికి పింఛనీ వస్తుందని మీరు ప్రతి దిక్కున మీరు గొప్పలు చెప్పుకుంటున్నారు. మరి గత ప్రభుత్వం మూడు నెలలకి రెండు నెలలకి పింఛనీ వచ్చింది మహిళలకి. మరి మీరు ఎందుకు చేయట్లేదు? ఆ మీరు పింఛను పెట్టండి, ఐదు సంవత్సరాలు జరగాలి. ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి చనిపోయిన వాళ్ళు సెలవు తీసుకుని సచివాలయంలో పింఛని నాలుగు వేలు ప్రతి ఒక్కరికి, ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇప్పించాలి. అప్పుడు మీ ప్రభుత్వం బాగుండాలి, బాగుందని రాష్ట్ర ప్రజలు అనుకుంటారు. అంతేగాని మీరు గొప్పలు చెప్పుకోండి, మీరు ఏదో పింఛను ఇచ్చానని ఏదో రాష్ట్రంలో వీడియోలు తీసుకుని చెప్పుకోవడం కాదు. చర్య తీసుకుని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు ఇప్పుడైనా చర్య తీసుకుని మహిళలు చనిపోయిన వాళ్ళు, భర్తలు చనిపోయిన వాళ్ళు పింఛనీ రాక సచివాలయం తిరుగుతున్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చర్య తీసుకోవాలని కోరుకుంటూ ఇట్లు సంగాడేశ్వరరావు.